శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఏడో తారీఖు నా మొదలయ్యేటువంటి పంచగ్రహ కూటమి ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి చాలా ముఖ్యమైన విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ పంచగ్రహ కూటమి ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున తెల్లవారుజాముతో మొదలవుతోంది. సుమారుగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మార్చి ఒకటో తేదీ వరకు కూడా ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతోంది. అసలు పంచగ్రహ కూటమి అంటే ఏమిటి? ఐదు గ్రహాలు కలిసి ఒకే రాశిలో కలవటం గ్రహ కూటమి. ఆ గ్రహాలు ఏమిటి? చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, శని. ఈ ఐదు గ్రహాలు మకర రాశిలో చేరుతున్నాయి. దీన్ని పంచగ్రహ కూటమి అంటారు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటంటే, గతంలో షష్టగ్రహ కూటమి వచ్చింది, ఎన్నోసార్లు పంచగ్రహ కూటమి వచ్చింది. కానీ ఇది మాత్రం ప్రత్యేకంగా ఎనభై సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి మహాపంచగ్రహ కూటమి. దీనికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అది అసలు గ్రహ కూటమికి ఎందుకు ప్రత్యేకత ఉంటుంది అనేటువంటి అనేక రకాల ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు రామాయణ కాలంలో మేఘనాథుడు అంటే రావణాసురుడికి సంతానం కలిగేటప్పుడు, అంటే కొడుకు పుట్టేటప్పుడు రావణాసురుడు గ్రహాలన్నింటినీ తన అదుపులో ఆధీనంలో ఉంచుకున్నటువంటి మహాతపస్శాలి. అతను మేష లగ్నాన్ని ఖాయం చేసి కుంభరాశిలో అష్టగ్రహాలన్నీ ఉండేటట్లుగా శిశు జననం గనక జరిగేటట్లయితే ఆ పిల్లవాడు ప్రపంచాన్ని జయిస్తాడు. దేవతలు, రాక్షసులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు ఎవ్వరూ కూడా ఆ పుట్టినటువంటి బిడ్డకి ఎదురులేనటువంటి ఒక మహాశక్తిగా మారతాడు అనేటువంటి జ్యోతిష్శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి ఈ రావణ బ్రహ్మ ఆ ముహూర్తాన్ని నిర్ణయించాడు మేఘనాథుడి జననం కొరకు. కానీ పరమ దయాళుడైనటువంటి శనీశ్వరుడు ఇటువంటి గ్రహ కూటమిలో మగపిల్లవాడు, ముఖ్యంగా రావణాసురుడికి, అంటే రావణాసురుడు అనేటువంటి రాక్షసుడికి మగపిల్లవాడు పుడితే విశ్వం వినాశం అవుతుందనేటువంటి ఉద్దేశంతో తన ఒక కాలిని మీనరాశిలో పెట్టడం జరుగుతుంది. అప్పుడు శని యొక్క ప్రభావం మీనరాశిలోకి వెళ్ళిపోవడం వల్ల ఈ మేఘనాథుడు అనేటువంటి వాడు గ్రహ బలహీనతతో పుట్టడం జరుగుతుంది. అంటే వ్యయస్థానంలో శని ఉండగా పుడతాడు. వ్యయ వ్యయస్థానంలో శని ప్రవేశ ప్రవేశిస్తుండగా పుట్టడం జరగటం వల్లే మేఘనాథుడు మరణించడం జరుగుతుంది. కానీ ఈ ఏడు గ్రహాలు లాభస్థానంలో ఉన్నప్పుడు జన్మించాడు గనక ఆ మేఘనాథుడు దేవతలని, యక్షుల్ని, కిన్నెరుల్ని, కింపురుషుల్ని, గంధర్వుల్ని అందరినీ కొట్టి చివరికి ఇంద్రుణ్ణి కూడా కొట్టాడు కనుకే మేఘనాథుడి పేరు ఇంద్రజిత్తు, అంటే ఇంద్రుని జయించిన వాడు. అటువంటి మహాబల సంపన్నుడు, అటువంటి మహా విధ్వంసకరమైనటువంటి ఒక వ్యక్తి జననం అనేటువంటిది జరిగింది. ఇది రామాయణ కాలంలో చెప్పబడినటువంటి అతి ముఖ్యమైన అంశం. అంటే దీన్ని బట్టి మనకి తెలిసింది ఏంటంటే, ఒక పంచగ్రహ కూటమో, షష్టగ్రహ కూటమో, అష్టగ్రహ కూటమో ఏర్పడినప్పుడు ఒక మహా విధ్వంసానికి నాంది ఏర్పడుతుంది. ఇంద్రజిత్తు పుట్టంగానే యుద్ధం చేయలేదు. పెరిగి పెద్దయిన తర్వాత తపస్సు చేసి శక్తులు ప్రసాదించుకుని, అంటే శక్తులు సంపాదించుకుని అప్పుడు యుద్ధం చేసి ప్రపంచానికి కంటకుడుగా తయారయ్యాడు. కానీ శనీశ్వరుడి అనుగ్రహం వల్ల వాడికి ఆయుర్దాయం మూడింది, మరణించడం జరిగింది. అది తర్వాత కథ. కనుక ఈ గ్రహ కూటములకి అటువంటి శక్తి ఉంటుంది. అటువంటి ఒక మహాపంచగ్రహ కూటమి ఫిబ్రవరి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, మార్చి ఒకటో తేదీన జరుగుతోంది. ఈ సమయంలో కూడా కొన్ని పనులకి, అంటే కొన్ని విధ్వంసకర పనులకి బీజం పడటం జరుగుతుంది. వ్యక్తిగత జాతకరీత్యా ప్రభావాలు వేరుగా ఉంటాయి. ఏ రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తర్వాత వీడియోలో చెప్పుకుంటాం. కానీ ప్రపంచ పరిస్థితుల రీత్యా, రాజకీయాల రీత్యా, రాజుల రీత్యా ఇటువంటివి కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. అవి ఎలా ఉంటాయి, ఏ రంగాల మీద ఈ ప్రభావం ఉంటుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ఇక్కడ మనం గమనిస్తే మకర రాశిలో చంద్రుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, శనితో పాటుగా ఇంకొక గ్రహం పేరు రాశాం. ఇది గ్రహం కాదు, ఉపగ్రహం. దీన్ని ప్లూటో అంటారు. ఈ ప్లూటో ఒక రకంగా ఇది షష్టగ్రహ కూటమి. ఈ ప్లూటో కూడా ఈ మకర రాశిలో కలవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ మకర రాశి జలరాశి, దీని గుర్తు మొసలి. ఈ జలరాశిలో ఈ ఆరు గ్రహాలు కలవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వాటిల్లో మొదటగా మనం చెప్పదగ్గ అంశం ఏమిటంటే, ఈ గ్రహ కారకత్వంలో రసాయన శాస్త్రం, అణుధార్మికత, ప్లూటోనియం, యురేనియం ఇటువంటివన్నీ కూడా ప్రభావితం కాబోతున్నాయి. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఈ గ్రహ కూటమి జరగక ముందు నెల రోజుల నుంచి జరిగిన తర్వాత దాదాపు ఐదు ఆరు నెలల లోపల నేను చెప్పబోయేటువంటి పరిణామాలన్నీ జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉంటాయి. గతంలో మన వీడియోస్లో కూడా ఆరుద్ర నక్షత్రం మిథున రాశి జాతకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గ్రహగతులు బాగాలేవు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజాగ్రహం జనాగ్రహం తప్పదు అని కొన్ని నెలలుగా చెప్తూ వస్తున్నాం. అయితే అది ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజున మనం చూడటం జరుగుతోంది. తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకతని జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోవటం అనేటువంటిది జరుగుతోంది. మరల మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి జాతకరీత్యా చెప్పదగినటువంటి జాగ్రత్త ఏమిటంటే, మిథున రాశికి అష్టమ స్థానంలో ఈ ఆరు గ్రహాలు ఏర్పడటం వల్ల రహస్య శత్రువులని సూచిస్తుంది. ఇది అష్టమ స్థానం, ఈ షష్టగ్రహాలు, జలరాశులు, జలగ్రహం శుక్రుడు, చంద్రుడు, అలాగే రహస్య ప్రవర్తన కలిగినటువంటి ప్లూటో, ఇటువంటివన్నీ కూడా ఈ అష్టమ స్థానంలో ఉండడం వల్ల రహస్యపరమైన రహస్య కుట్రలు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగి మరింత ఇబ్బందికరమైన పరిణామాల్లోకి ఆయన చేరడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విషయంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కొన్ని జాగ్రత్తలు పాటించాలి, కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. పాటించకపోతే కొన్ని ఇబ్బందులు తప్పవు. ఇక ఈ మాటను గతంలో కూడా చెప్పాం, కొన్ని నెలలుగా, ముఖ్యంగా ఒక సంవత్సర కాలంగా చెప్తూ రావడం జరుగుతోంది. మన మిథున రాశి వీడియోస్ ఒక్కసారి చూడండి. మిథున రాశి రాజకీయ నాయకుల పరిస్థితి గురించి మరీ మరీ చెప్పడం కూడా జరిగింది. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కాస్త గ్రహగతులను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలుసుకోవటం చాలా అవసరం. ఇకపోతే మరీ ముఖ్యంగా భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్కి వినియోగం విపరీతంగా పెరుగుతుంది. నైజీరియా నుంచి డ్రగ్స్ డ్రగ్స్ డీలర్స్ వెల్లువెత్తుతారు. ప్రతి దేశంలోనూ వీళ్ళు ఈ డ్రగ్స్ని విస్తృతంగా వ్యాపారం చేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఇది కాస్త ఇబ్బందికరమైన పరిణామంగా చోటు చేసుకోబోతోంది.
మరొక ముఖ్యమైన సంఘటన జరగబోయేది ఏమిటంటే, అణు రియాక్టర్లులో కొన్ని ఇబ్బందులు, లోపాలు తలెత్తుతాయి. అలాగే యురేనియం, ప్లూటోనియం, ముఖ్యంగా ఈ ప్లూటోనియం అనేటువంటి ఈ రేడియో ధార్మిక ఈ మూలకాలని త్రవ్వకాలు జరిపేటప్పుడు, వాటిని ప్రాసెస్ చేసేటప్పుడు అనేక రకాలైనటువంటి సముద్ర జీవరాశులు మరణించే అవకాశం ఉంది. అటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అంతరిక్ష పరిశోధనలో కొత్త పుంతలు తొక్కుతాయి. అనేక రకాల అంతరిక్ష విశేషాలని నాసా మన ముందుకు తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. నాసా ఖ్యాతి ప్రపంచ ప్రఖ్యాతం అవుతుంది. ఇకపోతే అణుశక్తి, అణుబాంబులు ఇటువంటి వాటి యొక్క భయం ప్రపంచానికి పొంచి ఉంది. యుద్ధ భయం కూడా పొంచి ఉంది. గతంలో షష్ఠగ్రహ కూటమి జరిగేటప్పుడు చెప్పాం, ప్రపంచానికి కానీ భారతదేశానికి కానీ ప్రధానమైనటువంటి శత్రువు పాకిస్తాన్ కాదు, చైనాయే అని గతంలో చెప్పడం జరిగింది. ఒక్కసారి మన పాత వీడియోస్ చూడండి. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ప్రపంచానికి కానీ భారతదేశానికి కానీ చైనాయే పరమశత్రువు. జిన్పింగ్ అంత పరమ దుర్మార్గుడు ఇంకొకడు ఉండడు. కానీ ఈసారి చైనా చేయబోయేటువంటిది రసాయన యుద్ధానికి తెరతీయపోతోంది. అంటే కెమికల్ వార్, అనేక రకాల విష రసాయనాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళ ఆరోగ్యాల్ని విధ్వంసం చేసేటువంటి కుట్రలు చైనా చేయబోతోంది. ఇటువంటివన్నీ జరగబోతున్నాయి. ఈ రసాయనాలు తినేటువంటి ఆహార పదార్థాల్లో, తాగేటువంటి నీటిలో, పీల్చేటువంటి గాలిలో ఈ చైనా అనేటువంటిది ఇటువంటి దరిద్రపు దేశం కనిపెట్టి కలపబోతోంది, ఇబ్బంది పెట్టబోతోంది. ఇక ఈ పంచగ్రహ కూటమి అంటే ఒక రకంగా ఈ ఉపగ్రహమైన ప్లూటోనియంతో కూడా కలుపుకుంటే ఈ షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉందో, సంఘ విద్రోహ శక్తులు పెరుగుతాయి, క్రైమ్ రేట్ పెరుగుతుంది, తీవ్రవాద సంస్థల యొక్క ఉనికి మరల పెరిగే అవకాశం ఉంది. జమ్మూ కాశ్మీర్లో అల్లర్లు చోటు చేసుకుంటాయి. వాటిని అదుపు చేయటం భారతదేశ ఆర్మీకి పెను సవాలుగా మారనున్నది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా చోట్ల ఇండోనేషియా, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు ఇటువంటి చిన్న చిన్న ద్వీపాల్లో భూకంపాలు వచ్చే అవకాశం ఉంది.
జల ప్రళయాలు వచ్చే అవకాశం కూడా ఉంది. దాంట్లో కూడా ముఖ్యంగా తమిళనాడు, కేరళ ఇటువంటి చోట్ల తీవ్రమైన వర్షపాతం, జల ప్రళయాలు వచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఉద్ధవ్ థాకరే గారి యొక్క గ్రహస్థితి, మహారాష్ట్ర రాష్ట్రం యొక్క గ్రహస్థితి అంత బాగోలేదు. అనేక రకాల ఇబ్బందులు, ప్రజా వ్యతిరేకత, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు భారతదేశంలో ముఖ్యంగా మహారాష్ట్రకి ఏర్పడబోతున్నాయి. ఇకపోతే బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది. అంటే ఇప్పటివరకు పెరుగుతూనే ఉంది, ఇంకా పెరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పెట్రోల్ డీజిల్ రేట్లు పెరుగుతూనే ఉంటాయి, ఇవి ఆగవు, అట్లాగే పెరుగుతాయి. ఇవన్నీ కూడా సామాన్య ప్రజల యొక్క ఆర్థిక స్థితి మీద, ఆర్థిక పరిస్థితి మీద చాలా ప్రభావం చూపిస్తాయి. ఇక్కడ జగర్లగ్నాన్ని మనం పరిశీలిస్తే మేషలగ్నానికి దశమ స్థానం మకరం అవుతుంది. అంటే ప్రతి వాళ్ళు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనప్పటికీ కూడా వాటిల్లో కొన్ని రకాలైనటువంటి ఒడిదుడుకులు చోటు చేసుకునేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. రాజకీయ నాయకులు కానీ ప్రజలు కానీ కోర్టు ధిక్కరణలకి పాల్పడతారు. కోర్టు చెప్పినటువంటి ఆదేశాలని ధిక్కరించడానికి వెనుకంజ వేయరు. కోర్టు ధిక్కరణ అంటే అది చాలా ప్రమాదకరమైనటువంటిది. గౌరవించేటువంటి ప్రపంచం కానీ, మనుషులు కానీ, రాజ్యాంగం కానీ గౌరవించేటువంటి అత్యున్నతమైనటువంటి వ్యవస్థ ఏదన్నా ఉంది అంటే అది కోర్టులే. అటువంటి కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులని, ఆదేశాలని ధిక్కరించి నిస్సిగ్గుగా రాజకీయ నాయకులు ముందుకెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి కారణం మకర రాశిలో ఉన్నటువంటి ఈ గ్రహ కూటమి. అయినప్పటికీ కూడా కోర్టులు చర్యలు తీసుకోమని పోలీస్ శాఖ వారిని ఆదేశిస్తాయి. కానీ అధికారంలో ఉన్న వాళ్ళ మీద ఆదేశాలు పనిచేయవు. ఇవన్నీ కూడా కాస్త ఇబ్బందికరమైన పరిణామాల కింద చోటు చేసుకోబోతున్నాయి. ప్రధాన నగరాల్లో అంటే ముంబై, హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ వంటి ప్రధానమైనటువంటి నగరాల్లో ఉగ్రవాదులు కుట్రలు చేస్తారు. ఉగ్రవాద విధ్వంసకర చర్యలకి ప్రయత్నాలు చేస్తారు. అవి మన రక్షణ శాఖ వారు చాలా వరకు భగ్నం చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే మకర రాశికి రెండవ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతుంది కనుక ఆ సమయంలో గురుగ్రహ అనుగ్రహం వల్ల వాటిని భంగం చేయటం అనేటువంటిది జరుగుతుంది.
ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా సంస్థలు ప్రైవేటీకరించబడతాయి. ఈ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే ఇందాక నేను చెప్పాను, ఈ పంచగ్రహ కూటమి జరిగే నెల రోజుల ముందు నుంచి, అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అంటే ఫిబ్రవరి మొదటి రోజు నుంచి, ఫిబ్రవరి ఒకటో తారీఖు అమావాస్య దగ్గర నుంచి లెక్కేసుకుంటే దాదాపు మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై లోపల ఇప్పుడు నేను చెప్పినటువంటి సంఘటనలన్నీ కూడా జరిగే అవకాశాలు ప్రస్ఫుటంగా ఉన్నాయి. మరి ఇటువంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా మైనింగ్లో అనేక రకాలైనటువంటి అక్రమాలు చోటు చేసుకోబోతున్నాయి. అంటే గనులు తవ్వకం ఇటువంటి అంశాల్లో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి, ప్రమాదాలు జరుగుతాయి. గనుల్లో గనులు కూలి కొంతమంది వ్యక్తులు మరణించడం జరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా జరిగే పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి చేయబోతోంది. అంటే దీనివల్ల ఇటువంటి ఫలితాలు రాబోతున్నాయి. లా అండ్ ఆర్డర్ పూర్తిగా కంట్రోల్ తప్పేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జాతకరీత్యా, జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి జాతకులైనటువంటి మోడీ గారి జాతకరీత్యా ఈ పంచగ్రహ కూటమి అనేటువంటిది ఆయనకి యోగాన్ని ఇస్తుంది. ఆయన ప్రభ, ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు విస్తృతంగా పెరిగే అవకాశం ఉంది. ఇక దీని ప్రభావం వల్ల ఇటువంటి అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి. మరి జరగబోయేటువంటి అంశాలని సూచించటం జ్యోతిష్ శాస్త్రం యొక్క లక్ష్యం. అయితే సూచించినంత మాత్రంతో సరిపోదు. మరి వీటి నుంచి తప్పించుకోవాలి అని అంటే చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ప్రపంచవ్యాప్తంగా చేయాల్సిన పరిహారాలు ఏమిటి, వ్యక్తిగతంగా ఏ రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తర్వాత వీడియోస్లో చెప్తాను. వారికి కావాల్సిన వ్యక్తిగత పరిహారాలు ఇస్తాం. కానీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఇబ్బందుల్ని తప్పించుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా భూసూక్తాన్ని పఠించండి. అంటే మీకు రాకపోతే వచ్చినటువంటి వారితో పఠింప చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల్లో భూసూక్త పారాయణ చేయించండి లేదా భూసూక్త పఠనం చేయించండి. అలాగే ప్రపంచ శాంతి కోసం శాంతి క్రతువులు, శాంతి యజ్ఞాలు, శాంతి హోమాలు పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ చేయించేటట్లయితే ఇటువంటి ఉపద్రవాల నుంచి భారతదేశం దాదాపుగా బయటపడుతుంది. ఎక్కువ ఇబ్బందులు వచ్చేటువంటిది మిగతా దేశాలకు వస్తాయి, కానీ భారతదేశం అనేటువంటిది ఆధ్యాత్మిక దేశం. ఆధ్యాత్మిక ప్రవర్తన కలిగి ఉన్నటువంటి దేశం కనుక మనకి విపత్తులు తక్కువగానే ఉంటాయి. వచ్చినా వాటిని ఎదుర్కోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మనకున్న ఆధ్యాత్మిక శక్తి, ఆధ్యాత్మిక బలానికి ఉంది కనుక వాటి నుంచి బయటపడగలుగుతాం. ప్రజలందరూ కూడా కాస్త ఆధ్యాత్మిక దృక్పథంతో ఉండండి. ఉండేటట్లయితే ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి గ్రహకూటముల నుంచి, వాటి పర్యవసానాల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని పరమేశ్వర ఆరాధన చేస్తారని, చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.